Hi friends, good morning. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నేను అంటే కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మాట్లాడే టాపిక్ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ లైక్ చేయండి. నేను ఏ టాపిక్ వాళ్ళు తీసుకున్నానంటే, సుమన్ టీవీలో టూ వీక్స్ క్రితం ఒక ప్రోగ్రాము వచ్చింది. ఏంటంటే చిన్న షార్ట్ అది చూశాను నేను. ఒక ఇంటర్వ్యూ కోసం ఒక హీరో హీరోయిన్స్ అన్నమాట, చిన్నవాళ్ళు, వాళ్ళని ఇంటర్వ్యూ కోసం పిలిపించారు. యాంకర్ మాత్రం రోషను. అతను ఏంటంటే ఇంటర్వ్యూకి కూర్చోబెట్టి మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను అని చెప్పేసి ఒక మాట అన్నాడు. మీ ఇద్దరిలో వర్జిన్స్ ఎవరు అని అడిగాడు. అసలు ఆ అమ్మాయి చాలా ఫీల్ అయిపోయింది, ఆ అబ్బాయి కూడా అంతే. ఎందుకంటే అది వర్జిన్ అనేది ఒక పబ్లిక్గా అడిగే క్వశ్చన్ కాదు. ఇది అసలు ఒక అది పూర్తిగా పర్సనల్ విషయం, ఒక వ్యక్తికి సంబంధించిన విషయం అది. దాన్ని నువ్వు పది మందిలో నువ్వు మూవీ గురించి అడుగు, లేకపోతే నీ పర్ఫార్మెన్స్ గురించి అడుగు, లేకపోతే ఇంకేదన్నా ఇంకా వేరే విషయాలు అడగొచ్చు. కానీ పూర్తిగా పర్సనల్ విషయం కదా అది. పూర్తిగా పర్సనల్ విషయం మాట్లాడకూడదు కదా. చాలా తప్పు మాట్లాడాడు. చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. రోషన్, నాకు నువ్వు అంటే నేను చెప్తున్నాను రోషన్కి, మీరు చాలా ప్రోగ్రామ్స్ చేశారు, నేను చూశాను. ఏంటి అంటే పాత ఆర్టిస్టులు చాలామంది ఏంటి అంటే రో ఫీల్డ్లో ఉండగా వాళ్ళకి పరిస్థితి చాలా ఆర్థికంగా చాలా బాగుంది. ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కొంచెం అంటే ఫీల్డ్ నుంచి బయటకు వెళ్ళినాక అవకాశాలు తగ్గిపోయి వాళ్ళకి తినడానికి కూడా కష్టంగా ఉన్న పరిస్థితులు ఉన్న కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, పెద్దవాళ్ళు. వాళ్ళని తెర వెనుక నుంచి తెర ముందుకు తీసుకొచ్చి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఈ ప్రాబ్లంలో ఉన్నారనేది పది మందికి తెలియజేశారు. మీకు మీకు సాధ్యమైనంత వరకు వాళ్ళకి హెల్ప్ చేశారు. ఈ వీడియోలు చూసినప్పుడు మీరంటే చాలా అభిమానం కలిగింది నాకు. ఎందుకంటే ఏదైనా సరే క్రేజ్ ఉన్నంత వరకే నడుస్తుంది. క్రేజ్ లేకపోతే తర్వాత ఏంటంటే పాపం ఆ క్రేజ్ ఉన్నప్పుడు ఆ వచ్చే డబ్బులు సేవింగ్ చేసుకుంటే మాత్రమే వీళ్ళు బ్రతకగలుగుతారు. ఆ వయసులో వయసులో ఉండగా సంపాదిస్తారు. ఎవరన్నా లేదంటే వాళ్ళకి పెట్టేయటం, అయిన వాళ్ళకి పెట్టేయటం, లేకపోతే తెలిసిన వాళ్ళకి పెట్టేయటం, లేకపోతే ఎవరినో ఇష్టపడి వాళ్ళకి పెట్టేయటం, వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవటం, ఇవన్నీ కొంతమంది నెత్తి మీద వేసుకుంటారు.
వేసుకున్నా సరే అది తప్పని నేను అనను, తెలిసిన వాళ్ళకి హెల్ప్ చేయొద్దని తప్పని నేను చెప్పను. కానీ తన భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి ఫస్ట్. ఫస్ట్ తన ఫ్యూచర్, తన భవిష్యత్తు, తన బతకగలుగుతుందా లేదా, నేను సంపాదించే దాంట్లో దేనికి దేనికి ఎంత అనేది ప్రతిదీ లెక్క వేసుకుంటే మాత్రం భవిష్యత్తులో ఎవరైనా ఉండగలుగుతారు హ్యాపీగా. అయితే పాపం వీళ్ళు ఏంటంటే వీళ్ళ అంచనాలు తప్పు అయ్యి ఉండొచ్చు. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల కొంచెం ఏమీ లేని పరిస్థితుల్లో కొంతమంది అయ్యారు. పెద్ద పెద్ద ఆర్టిస్టులు అని చెప్పొచ్చు, పెద్ద పెద్ద క్యారెక్టర్స్ చేసి మంచి క్రేజ్ సంపాదించుకుని డబ్బు సంపాదించుకుని ఒకప్పుడు చాలా బిజీగా ఉన్న ఆర్టిస్టులు కూడా కొంతమంది పాపం బతకలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళని మీరు మీ ప్రోగ్రామ్స్ ద్వారా పది మందికి తెలియజేశారు. తెలియచేసి మీరు హెల్ప్ చేసి వేరే వాళ్ళు హెల్ప్ చేసే విధంగా చేశారు. ఎందుకంటే దీన్ని ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలు ఉన్నారు, చిరంజీవి లాంటి వాళ్ళు కొంతమంది హెల్ప్ చేస్తారు. వాళ్ళు హెల్ప్ చేశారు, వాళ్ళు చేయటానికి అవకాశం ఇచ్చినట్టు బయట పబ్లిక్ కూడా కొంతమంది ఉంటారు అభిమానులు. వాళ్ళు కూడా ఏంటంటే పాపం ఈ పరిస్థితిలో ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ మీద అభిమానంతో వాళ్ళు బాగా బతకాలన్న ఒక ఆలోచనతోటి హెల్ప్ చేస్తారు. మీరు చేసేది మంచి పని, కార్యక్రమాలన్నీ బాగున్నాయి. అయితే మంచి యాంకర్ ఈ అబ్బాయి అని చెప్పేసి నేను అనుకునేదాన్ని. అంటే ఈ అబ్బాయి అన్నానని ఫీల్ అవ్వకండి కండి, మీరు నాకంటే చిన్నవాళ్ళు, అందుకని అలా అన్నాను. అయితే ఏంటంటే మీరు చేసే ప్రోగ్రామ్స్ నాకు చాలా నచ్చేవి. కానీ ఈ ప్రోగ్రాంలో ఒక ఆడపిల్లని పట్టుకుని మీరు అలా మాట్లాడటం చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ చూస్తూ ఉంటుంది. పాపం ఆ అమ్మాయి వర్జినో కాదు తర్వాత విషయం, కానీ పబ్లిక్ అడగటం చాలా తప్పండి. అది పూర్తిగా వాళ్ళ పర్సనల్ విషయం. తర్వాత కామెంట్స్లో పెట్టారు, అమ్మాయి వర్జిన్ అయితే కదా సమాధానం చెప్పడానికి, అందుకే వెళ్ళిపోయింది అని చెప్పేసి. తర్వాత సినిమా ఫీల్డ్లో ఉంటే ఎవరినైనా చెడగొడతారు కదా, అన్నీ పోగొట్టుకుని వస్తారు అన్నట్టుగా. తప్పండి, చాలా తప్పండి. సినిమా ఫీల్డ్లో ఉన్న వ్యక్తులంతా చెడ్డవాళ్ళు కాదు. సినిమా ఫీల్డ్లో ఉన్న ప్రతి వ్యక్తి చెడ్డవాళ్ళు అంటాం తప్పు. అందరూ ఆడవాళ్ళని వాడుకుంటారు, అంతా వా ఆడవాళ్ళని జీవితాలను ఇచ్చేస్తారని అంటాం తప్పు. మంచివాళ్ళు ఉన్నారు, మంచివాళ్ళు వాళ్ళ వాళ్ళ ఎంతవరకు అంటే ఆర్టిస్టులు కావాలి, వాళ్ళకి ఎంతవరకు వర్క్ వాళ్ళతో చేయించుకోవాలి అంతవరకు చేయించుకుని వాళ్ళ పని వాళ్ళు చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి ఇండస్ట్రీలో. మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది, చెడు ఎంత ఉందో మంచి కూడా అంతే ఉంది. కాబట్టి బ్రతకగలుగుతున్నారు ఇంకా మనుషులు. అంటే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరినీ మీరు చెడ్డవాళ్ళు అంటున్నారా? తప్పు కదా, అట్లా చాలా తప్పు కదా. మీ ఎంటర్టైన్మెంట్స్కి వాళ్ళు కావాలి, కానీ వాళ్ళు చెడ్డవాళ్ళు తప్పండి. ఆ ఫీలింగ్ మానుకోండి. ఫీల్డ్లో ఉన్న వాళ్ళంతా చెడ్డవాళ్ళు కాదు. ఫీల్డ్లో పని చేయించుకునే వాళ్ళంతా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, మిగతా వాళ్ళంతా చెడ్డవాళ్ళు ఎవరు ఉండరండి. అంత వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ బుద్ధిని బట్టి ఉంటుంది తప్ప ఇండస్ట్రీ చెడ్డది కాదు. బయట కూడా ఉన్నారండి, ఈవెన్ బయట కూడా ఉన్నారు చెడ్డవాళ్ళు, బయట కూడా ఉన్నారు. ఫీల్డ్లో ఎందుకు అంటున్నారు మీరు?
బయట కూడా ఉన్నారు. మాకేంటి మీకు చేస్తే అనేవాళ్ళు చాలామంది ఉంటారు. మరి బయట వాళ్ళందరూ ఏంటి ఉన్నారు, వేధించే వాళ్ళు ఉన్నారు, బయట కూడా మంచి వాళ్ళు ఉన్నారు. బయట కూడా మంచివాళ్ళు, ఆడవాళ్ళని ఏమీ అనకుండా హెల్ప్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మంచివాళ్ళు ఎంతమంది ఉన్నారో చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు బయట. అలాగే ఫీల్డ్ కూడా అంతే. ఫీల్డ్ చెడ్డదంటాం తప్పు, చాలా తప్పు. ఇంకెప్పుడు అలాంటి కామెంట్స్ పెట్టకండి. తర్వాత ఏంటంటే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు చెడిపోతారని అంటాం తప్పు, చాలా తప్పది. అయితే ఏంటంటే ఆ అమ్మాయి పర్సనల్ విషయం, అది పూర్తిగా పర్సనల్ విషయం. అమ్మాయి వర్జిన్ అనేది క్వశ్చన్ అనేది చాలా తప్పు. తర్వాత ఆ అమ్మాయి పేరెంట్స్ చూస్తూ ఉంటారు కదా, మరి ఆ అమ్మాయి ఇంట్లో బంధువులు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే పాపం ఆ అమ్మాయికి ఎంత సిగ్గు అనిపిస్తుంది, ఎంత బాధ. సిగ్గు కాదు అది, సిగ్గు అంటారు దాన్ని, బాధ, చాలా బాధ ఉంటుంది. ఒక ఆడపిల్లని అలాగా ఎంత కించపరిచినట్టు. రోషన్ గారు, మీరు నిజంగా మీ ఇంట్లో ఆడవాళ్ళని ఇలాగే క్వశ్చన్ చేస్తారా పబ్లిక్గా? ఇలాంటి క్వశ్చన్లు వేస్తారా? మీ చెల్లెళ్ళు కానీ, మీ అక్క కానీ, మీ మదర్ కానీ, మీ ఇంట్లో మీ వాళ్ళు ఎవరైనా ఇంటర్వ్యూలో కూర్చుంటే ఇలాంటి క్వశ్చన్లు వేయగలరా వేయగలరా? అంటే వేరే వాళ్ళైతే అంత లోకువా మీకు? చాలా తప్పు అండి మీరు మాట్లాడింది, చాలా తప్పు, చాలా తప్పు. ఇంకా తర్వాత ఏంటంటే మీ మీద ఇంకా ట్రోల్స్ చేయలేదు, చేస్తారు నాకు తెలిసి. ట్రోలర్స్ వదలరు మిమ్మల్ని. మీరు చేసేది చాలా తప్పు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి రోషన్ గారు. నేను ఎంత గౌరవంగా మాట్లాడతానో అంతగా నేను ఖండిస్తాను మీరు ఇలాంటి పనులు చేస్తే మాత్రం. ఆడపిల్లని అలా మాట్లాడటం తప్పు, చాలా తప్పు. పర్సనల్ విషయం, పూర్తిగా పర్సనల్స్ ఉంటాయి కొన్ని, అడగకూడని విషయాలు అడగొద్దు. విత్ వాళ్ళ పర్మిషన్తోనే అడగాలి, అది కూడా వాళ్ళకి ఇష్టమైందా లేదా. ఈ విషయం కాదు అది, ఇంకా వేరే విషయాలు. ఈ విషయం ఎవరిని అడగకూడదు, ఏ మనిషిని అడగకూడదు, చాలా తప్పది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి రోషన్ గారు. చాలా తప్పు, పద్ధతి తప్పి మాట్లాడారు. నాకైతే బాధ అనిపించింది. ఒక ఆడపిల్లని అలా మాట్లాడటం చాలా తప్పు. వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళకి తల్లిదండ్రులు, పే తోడబుట్టిన వాళ్ళు, వాళ్ళంతా ఉంటారు, బంధువులు ఉంటారు, వాళ్ళకి కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా. అమ్మాయి కూడా ఒక ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి కదా పాపం. అమ్మాయి ఎంత చిన్నబుచ్చుకుని ఉంటుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు. ఫీల్డ్లోకి వచ్చారు అంటే వాళ్ళకి నటన అంటే ఇష్టమై ఉండొచ్చు, డబ్బులు సంపాదించాలని ఉద్దేశం కావచ్చు, నటన అంటే పిచ్చి కావచ్చు, అభిమానం కావచ్చు నటన అంటే. దానికోసమని మీ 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 మీడియాకి చిక్కారని చెప్పేసి, మీడియాలో ఉన్నారు కాబట్టి, మీ మీడియాకి వచ్చారు కాబట్టి మీ మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? చాలా తప్పండి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఇలాంటివి ఎంకరేజ్ చేస్తుంది సుమన్ టీవీ. వదలరు ట్రోలర్స్ మాత్రం వదలరు. ఇంకా దీనికి మాత్రం మీరు సారీ చెప్పాలి, సారీ చెప్పాలి. ఒక ఆడపిల్లని అలా అన్నందుకు సారీ చెప్పండి. Okay friends, bye.